Coming back to your films, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఓకే, వరుసగా మూడు హిట్లు వచ్చినాయి. తర్వాత కొంచెం అంటే చిన్న నేరో పాత్ లాగా నడిచింది నీకు దాదాపుగా చెప్పాలంటే. బట్ ఆ వాటికి రీజన్స్, నీ సక్సెస్కి రీజన్ ఏంటి? త్రీ ఫిల్మ్ రీజన్ అండ్ తర్వాత ఆ ప్రయాణంలో
చెప్తే మళ్ళీ ఆర్జీవి గారిలో మాట్లాడుతారు అనుకుంటారు కానీ
అసలు నువ్వు నువ్వు ఆర్జీవి గారిలా మాట్లాడు, బోనీ కపూర్లా మాట్లాడు, నువ్వు నువ్వు
కాదు నిజంగా అంటే రీజన్ అంటే ఏమంటే సినిమా ఆడడానికి ఎన్ని రీజన్లు ఉంటాయో ఆడకపోవడానికి అన్ని రీజన్లు ఉంటాయి.
పోవడానికి కూడా అన్ని రీజన్లు ఉంటాయి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క కారణం ఉంటుంది. So it's not just one thing. చెప్పా కదా, రెండు వందలు కలిసి పనిచేస్తాం, ట్వంటీ ఫోర్ అవర్స్ పుట్టు కదా. అండ్ మనకి అంటే అన్నీ కుదిరినప్పుడు it will be fine అండి. ఏదో ఒకటో రెండో కుదరలేదు అంటే తేడా. సో అంటే you can only learn with experience తప్ప అందుకంటే ఇంకేం
నేను ఇందాక అదే అడిగాను నిన్ను, ఎక్స్పీరియన్సెస్ అన్నవి ఎప్పుడు కూడా ఒక పాఠమను గుణపాఠమను ఏదో ఒకటి నేర్పుతుంది. పైగా నువ్వు అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాడు ఇండస్ట్రీకి.
అందుకే sometimes you will also even if you know you will be helpless.
ప్రాజెక్టుల సెలక్షన్ వాటిలో
Selection కాదు, you know if where it's going wrong also you will be helpless.
తెలిసినా కూడా
అంటే through during the process of the film ఇప్పుడు తెలిసినా సరే దాన్ని you will be help.
అలాంటి పరిస్థితులు ఏ సినిమాలు వచ్చినాయి నీకు?
చిన్న పేర్లు చెప్పను కానీ వచ్చేయండి,
ఇప్పుడు ఇంక ఇప్పుడు యూట్యూబ్లోని ఊదరు కొట్టేస్తున్నారు raj tarun. ఇవాళ రేపు నథింగ్ is a secret. ఇవాళ నథింగ్ is a secret. నువ్వు ఎవరితోనో ఫ్రెండ్తో మాట్లాడిన మాట కూడా మన్నాడు వెబ్సైట్లో వస్తుంది.
అది కూడా ఇలా వాడితో చెప్పాడని వాడు చెప్పాడు అంటారు కానీ నేను డైరెక్ట్గా చెప్పానని చెప్పరుగా.
అది చెప్పరు, బట్ నీ ఫోటో పెడతారు గ్యారంటీ.
అందుకు పెట్టినా అది పర్లేదు, నేను డైరెక్ట్గా చెప్పడంత వరకు పర్లేదు.
అదేలే, అంటే ఇన్ జనరల్ గా ఆ సిన్
వచ్చేయండి కొన్ని సినిమాలు, కొన్ని సినిమాలు
అంటే నువ్వు ఒప్పుకునేట నార్మల్గా ఇప్పుడు తక్కువ వాళ్ళకి ఫెయిల్యూర్స్ రావడం లేకపోతే ఇంకోటో అంటే సే ఓకే మనం can understand. But నువ్వు రైటర్వి, డైరెక్టర్ అవుదాం అనుకున్నవాడివి, అన్ని సినిమాలు యాభై రెండు సినిమాలు ఏ రకమైన సోర్సు రిసోర్సు లేకుండా షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాడివి, మరి నువ్వు నీ ప్రత్యేకత అక్కడేం కన్నా లేదా?
షార్ట్ ఫిల్మ్స్. అది అక్కడ ఏంటంటే నేనే ఇక్కడ లాట్ ఆఫ్ పీపుల్. It's not see I'm just an actor అండి.
అంటే
సో రామం గారు ఎప్పుడూ చెప్పేవారు, an actor is a tool. Director వాడుకునే చాలా టూల్స్ అని actor, cinematographer is a tool, actor is a tool.
అందరూ డైరెక్టర్ చేతిలో టూల్స్, ఇరవై నాలుగు క్రాఫ్ట్లు కూడా.
That's it that's it. So all I can do I can suggest.
ఓకే.
సజెషన్ ఇవ్వడం వరకు నేను చేయగలను. I can't force them.
So నీ advice అంతే కదా.
It's end of the day it's director's project any day.
No దానిలో సార్
ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయినా ఏమైనా మీకు ఎప్పుడైనా చూడండి, సినిమా హిట్ అయితే క్రెడిట్ ప్రతి ఒక్కటి తీసేసుకుంటాడు, సినిమా ఆడకపోతే పక్కడ పక్కడ తోసేస్తుంటాడు.
అంతే కదా. సక్సెస్ హ్యాస్ మెనీ, అదే success has many fathers, failure is an orphan అంటారు కదా.
అలా కాదు. No no I tell you, సినిమా హిట్ అయితే అందరు రేటు, సినిమా పోతే
ఎప్పుడు ఓన్ చేసుకోడు.
ఓన్ చేసుకోడు. కానీ the thing is అంటే see I I really feel that ఎవరికి వాళ్ళు పర్సనల్గా ఇది నా తప్పు అని తెలుసుకోవాలి. See if one of film doesn't do well, I will feel that it's my fault and I really feel that కాదు no no if I have not signed it
మరి నీ నీ మాట విననప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు నాది అని? ఓ, ఆ point
it wouldn't have been my fault,
sign చేయకపోతేనే అంతే కదా.
it wouldn't have been my fault.
సైన్ చేయకపోతే ఇంక నీ మిస్టేక్ ఏమో.
చేశాను కాబట్టి it's my fault.
So ఎన్ని అలాంటి సైన్లు?
నేను అనేది ఏంటంటే ఏ ఏ సినిమా ఆడకపోయినా సరే, సో నేను అనేది అంటే ప్రతి వాళ్ళు వాళ్ళకి తీసుకుంటారు. అంటే అదే అంటున్నా కదా, సక్సెస్ అయినప్పుడు ప్రతి ఒక్కటి చేసుకుంటాడు, ఫెయిల్యూర్ అయినా సరే you have to take it.
ఉమ్.
అంటే నాది తప్పు, I should have done better, I should have been better అని ఫీల్ అయితే మంచిది.
అదే నువ్వు బా స- నీ ఇప్పుడు అదే లెర్నింగ్ ఫ్రమ్ ఎక్స్పీరియన్సెస్ అని దీన్ని అంటారు ఇప్పుడు.
పక్కడమే తోసేయకూడదు ఇప్పుడు.
కానీ అలాంటి ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు కూడా నువ్వు సస్టైన్ అయ్యి ఇండస్ట్రీలో నిల నిలబడ్డావు. వైజాగ్ వెళ్ళిపోవాల్సిన అవసరం రాలే, లేకపోతే ఇంకా ఇంకా వేరే ఫ్యాకల్టీలోకో వేరే క్రాఫ్ట్లోకో వెళ్ళవలసిన అవసరం అయితే నీకు రాలే. సినిమా తర్వాత సినిమా చేస్తూనే ఉన్నావు. Okay, that is one way very పెద్ద ప్లస్ పాయింట్ అది.
Yeah.
కానీ పోతున్నప్పుడు సినిమా అనుకుని సైన్ చేసిన సినిమా పోయి వరుసగా అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎదురవుతున్నప్పుడు అసలు what is your ఆ టైంలో నీ మానసికంగా?
లేదండి, ఒక్కటి రెండు రోజులు అయితే చాలా బాధ చేస్తుంది ఖచ్చితంగా.
హ్మ్,
వన్ టూ డేస్ చాలా బాధ చేస్తుంది. చెప్పా కదా, I immediately move on to my next one. అది ఏం చూసుకోవాలి, దీంతో బాధపడుతూ కూర్చుంటే ఆ సినిమా పరిస్థితి.
అదేలే.
కానీ ఎందుకంటే కానీ నెలలు అంతమంది
బట్ కొన్ని కొన్ని ప్రాజెక్టులు కొన్ని ప్రాజెక్టులు సరే కొన్ని బలవంతంగా సైన్ చేసిన ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు మార్కెట్లో ఉన్నావు కాబట్టి నేను ఫోర్స్ చేయొచ్చు ఈ సినిమా చేయమని.
ఓకే ఫోర్స్ ఎవరికి ఎవరు ఫోర్స్ ఎవరు ఫోర్స్
ఫోర్స్ చేయలే, నీ అంతటి నువ్వే. అంటే నచ్చి నచ్చి చేసావా?
ఫోర్స్ ఎవరు
బట్ ఇందాకలు అన్నదానికి ఇన్నదానికి చిన్న డిఫరెన్స్ ఉన్నది.
ఏది
ఇప్పుడు నువ్వు అన్న మాటలో ఇప్పుడు మనం కొన్ని సైన్ చేస్తాం, అది నా తప్పు. సై
ఆహా సైన్ చేస్తాం నా తప్పు కాదు.
ఆ, ఆ,
సినిమా ఒకవేళ ఆడకపోతే అప్పుడు నేను సైన్ చేయడం వల్ల అది నా దాంట్లో పడింది.
ఒకవేళ నేను సైన్ చేయకపోతే ఇంకెవరో చేసేవారు.
అదేలే.
అప్పుడు అనేది ఏంటంటే ఆ సినిమా ఆడినప్పుడు తప్పు పక్కడ మీద తోసేకంటే I rather take it as my fault that I could have done it better, I could have contributed better for that film.
ఎట్లా how will you contribute? ఇప్పుడు నువ్వు ఒకసారి చెప్తావు, రెండు సార్లు చెప్తావు, వినకపోతే
అదే అంటున్నా, ఆ నార్సిసిజం నాకు ఉండకూడదు అంటున్నా నేను. How will I contribute అదంతా కూడా. ఇప్పుడు సినిమా మనకి సినిమా జరిగేటప్పుడు చాలాసార్లు వింటామంట, సినిమా జరిగేటప్పుడు చాలా గొడవలు అవుతాయి, హిట్ అయితే అన్నీ మర్చిపోతారు,
అవును, హిట్ అయితే మర్చిపోతారు.
ఫ్లాప్ అయినా సరే మర్చిపోవచ్చు కదా, ఫ్లాప్ అయితే గుర్తుపెట్టుకోవడం ఎందుకు? అక్కడ నీ చేయడం అక్కడ చేసి ఉంటే ఎదిరిపోయేది. It's pointless.
Pointless of course.
If only I could have tried better అనుకుంటే next time I may try better to contribute. అంటే ఇంకొంచెం I would కాదు ఇంకొంచెం ఎక్కువ బలం చేసేవాడు, లేదా ఇంకొంచెం ఎక్కువ బతిమాలేగా ఉన్నాం, ఇంకొంచెం ఎక్కువ చేసేవాడు, I wouldn't have given up so easier about some things.
అంటే అప్పుడు ఆ టైంలో నీ మీద
So అలా అనుకుంటే this time I will try better to convince them or whatever it is.
అంటే అప్పుడులో నీ మీద ఒక టాక్ నడిచింది ఇండస్ట్రీలో, అంటే వరుసగా నీకు ఫెయిల్యూర్స్ వస్తున్నప్పుడు రాజ్ తరుణ్ని ఎవరో మిస్గైడ్ చేస్తున్నారు, ఏ సినిమా పడితే ఆ సినిమా సైన్ చేయించి అని ఒక టాక్ నడిచింది కొన్ని ఆఫీసుల్లో. నేను విన్నాను, అది పర్సనల్ గా కూడా విన్నా, నాతో కూడా ఒకరిద్దరు డిస్కస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. దానికి నీ సమాధానం ఏంటి?
ఎవ్వరు మిస్గైడ్ చేయలేదండి. నాకు నిజంగా నచ్చి ఆ టైంలో మీరు ఏ టైం అయితే మాడుతుందో నాకు తెలుసు, ఆ టైంలో నాకు నిజంగా నచ్చి మనస్ఫూర్తిగా నచ్చి చేసి
అంత తేడా ఎలా వచ్చిందని మనస్ఫూర్తిగా నీకు నచ్చి ఒక రైట్
అదే చెప్తున్నా కదా మీకు, ప్రతి సినిమా బ్లాక్ బస్టర్ అయిపోతే అలా అది జరగదు. అది ఆ టైంలో కూడా సినిమాలు ఆడి అంత బ్లాక్ బస్టర్ అవ్వలేదు అంతే.
అంటే నీ మీద వచ్చిన నీకు నీకు జరిగిన ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ కూడా నేను ఇక్కడ చెప్తా. ఏంటంటే నువ్వు ఆల్మోస్ట్ రవితేజకి సబ్స్టిట్యూట్, రవితేజ చేయలేని సినిమాలు లేకపోతే ఆ kind of films Raj Tarun చేస్తే చాలా బాగుంటుంది అనే ఒక ఇమేజ్ అయితే నీకు ఇండస్ట్రీలో వచ్చింది.
అంటే ఏమండి నేను చెప్పాను కదా, కాదు నేను చెప్తున్నా ఇమేజ్ వచ్చిందండి, నేను క్రియేట్ చేసుకోలేదు.
ఒప్పుకో ఒప్పుకోవా దీనికి? నువ్వు క్రియేట్ చేసుకోలే.
రవితేజ గారికి సబ్స్టిట్యూట్ అయిపోవాలి అసలు. ఆయన ఎనర్జీ వేసి ఆయన ఫ్రీ స్టైల్ యాక్టింగ్కి చూసి అందరూ ఇన్స్పైర్ అవుతారు ఆబ్వియస్లీ. ఆయన ఆయన యాక్టింగ్ చూసి అంటే నాకు చాలా ఇష్టం, ఆయన అంటే చాలా ఇష్టం. సో చాలాసార్లు తెలియకుండా ఎక్కడ దగ్గర వచ్చేవచ్చు,
అవునా? వెటకారం గట్ట మా
వచ్చేస్తుంది ఖచ్చితంగా, తెలియకుండా వచ్చేస్తూ ఉంటుంది.
అవునా?
ఎందుకంటే ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాను.
అదేలే.
ఆబ్వియస్లీ ఆయన ఫ్రీ స్టైల్ యాక్టింగ్ ఎంత బాగుంటుంది అసలు.
అవును
ఇడియట్ రిలీజ్ అయినప్పుడు ఎంత పిల్లలు నేను, సో అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. అంటే ఆయన ఫ్రీ స్టైల్ యాక్టింగ్ అంటే అప్పుడు ఆయన పూరి గారు ఆయనకి రాసిన క్యారెక్టరైజేషన్స్ కానీ ఆయన యాక్టింగ్ స్టైల్ కానీ ఇవన్నీ కూడా ఆబ్వియస్లీ మైండ్లో ఉండిపోతాయి, ఎక్కడో దగ్గర తెలియకుండా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
అవును, మీ మీద అదే.
సో మేబీ అండ్ ఆల్సో నాకు తెలిసి సినిమా చూసిన చేసినప్పుడు అందులో అంతే కంప్లీట్ ఫ్రీ స్టైల్ యాక్టింగ్ ఉంటుంది కదా, దానివల్ల తర్వాత సీతమ్మ అందాలు ఆ క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్ అలా ఉండడం అంటే అక్కడికి ఆబ్వియస్ తెలియకుండా వస్తూ ఉంటుంది ఎక్కడో దగ్గర.
అవును.
ఖచ్చితంగా వస్తుంది.
అవునా?
ఖచ్చితంగా ఎక్కడో దగ్గర తెలియకుండా వస్తూ ఉంటుంది. కావాలని చేయం కానీ ఆబ్వియస్లీ లోపల అంత ఇష్టం ఉండి అంత మైండ్లో అంత ఇంప్రింట్ అయిపోయి ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తుంది.
అవును.
సో అందుకని అనిపించుంటుంది తప్ప ఆయనకి సబ్స్టిట్యూట్
అంటే even as a journalist కూడా నేను సబ్స్టిట్యూట్ అన్న మాట నేను కూడా అనకూడదు, ఎందుకంటే సబ్స్టిట్యూట్ అంటే ఏంటి,
ఆయనే ఇంకా కంటెంపరీ, ఆయనకి సబ్స్టిట్యూట్ నాకు అర్థం కాదు.
అదే కదా, అదే నేను అందుకే మళ్ళీ నేను I'm correcting that word. ఇప్పుడు ఎలా అంటే రవితేజ ఆయన ఒక పెద్ద రేంజ్ లో ఉన్న హీరో, రైట్? ఇప్పుడు నువ్వు కొత్త యంగ్స్టర్, సో ఆయనతో చేద్దాం అనుకున్న సినిమాలు కానీ లేకపోతే ఆ కైండ్ ఆఫ్ ఆ టెంపో ఉన్న క్యారెక్టర్స్ కానీ మన raj tarun చేస్తే చాలా బాగుంటుందన్న ఇమేజ్ అయితే నీకు బాగా వచ్చింది.
అది వచ్చింది. ప్లస్ నాకు కూడా ఏంటంటే నాకు కూడా ఏమైనా కొత్తగా ట్రై చేయాలని ఉంది. So that is also that's why అంటే ఇప్పుడు I wanted to crime comedy, నాకు కొత్త జానర్స్ కొంచెం ఇప్పుడు ఇద్దరిలో ఒకటి చేసినప్పుడు కూడా I want to try something. So నాకు కూడా ఉండేది అది. So I also don't want to be in that same thing.
అదే నీవు చేసిన
I enjoy that a lot, I really enjoy that a lot. But also I wanted to experiment with myself.
అదేలే, అదే నీకు నిన్ను నువ్వు ఎక్స్పెరిమెంట్ చేసుకునేంత అవకాశం దొరికిందా నీకు?
కొంతవరకు కొంతవరకు దొరికిందండి, కానీ ఎక్స్పెరిమెంట్ చేసుకున్న సినిమాలు ఏవి ఆడలేదు.
స్కోప్ దొరికిందా? ఏంటా సినిమాలు?
ఇప్పుడు ఇద్దరిలో ఒకటే సినిమా చేశాను, అది ఆడలేదు. రంగుల రాట్నం చేశాను, అది ఆడలేదు. సో I I tried, ఆడలేదు. మిగతా అంటే సినిమా ఆడిన ఆడకపోయినా ఎంతో కొంత ఎంజాయ్ చేసేస్తారు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి
ఎంటర్టైన్మెంట్, ఆ వెటకారం,
సూపర్ హిట్ అవ్వకపోతే ఇది లేకపోతే పెద్దది అనుకోవచ్చు, కానీ ఎంజాయ్ చేసేస్తారు.
అంటే నువ్వు నార్మల్
థియేటర్ లో అంత ఎక్కువ చూడకు, ఇంట్లోనే చూసి ఎంజాయ్ చేసేస్తారు సినిమా.
Exactly exactly.
But ఏంటంటే ఇవి ట్రై చేశాను, బట్.